కాంగ్రెస్ ప్రజాపాలనలో విద్యా వ్యవస్థను పటిష్టపరుస్తూ విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు కోసం ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసిందని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు. రామగుండం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ప్రీ ప్రైమరీ స్కూల్ విద్యార్థులకు శనివారం యూనిఫామ్ అందజేశారు. అంగన్వాడీ సెంటర్లను ప్రీ స్కూల్గా కన్వర్ట్ చేస్తూ విద్యాబోధన అందించేందుకు కాంగ్రెస్ సర్కార్ నిర్ణయం తీసుకుందన్నారు. పీడీ వేణు, సిడిపిఓ అలక్య ఆధ్వర్యంలో ప్రీ స్కూల్ విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు కోసం బాటలు వేస్తున్నారని ఎమ్మెల్యే అభినందించారు. బాలబాలికలకు నాణ్యమైన పోషకాహారంతో పాటు విద్యను అందిస్తున్నట్లు ఆయన తెలిపారు. బాల్యం నుండే విద్యతో పాటు సంస్కారాన్ని నేర్పిస్తూ ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే బాధ్యతను టీచర్లపై ఉందన్నారు. అంగన్వాడీ సెంటర్లో గర్భిణీ స్త్రీలకు పోషకాహారాన్ని అందించి భావితరాల బంగారు భవిష్యత్తు కోసం రేవంత్ రెడ్డి సర్కార్ కృషి చేస్తుందన్నారు. ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలోనే అనేక సంస్కరణలు తీసుకువచ్చి ఇచ్చిన హామీలతో పాటు అభివృద్ధి సాధించామని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సంతోషం వ్యక్తం చేశారు. మిగులు బడ్జెట్తో తెలంగాణ రాష్ట్రాన్ని అప్పగిస్తే బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పులు తెలంగాణగా మార్చిందని ఆయన అసహనం వ్యక్తం చేశారు. తెలంగాణ అభివృద్ధి కోసం అనేక సవాళ్లను ఎదుర్కొని రాష్ట్రాన్ని దేశంలో నెంబర్ 1గా మార్చేందుకు కాంగ్రెస్ ప్రజాపాలన అడుగులు వేస్తుందన్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో రామగుండం నియోజకవర్గాన్ని ఎడ్యుకేషనల్ మెడికల్ హబ్గా మారుస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. సమిష్టి కృషితోనే అభివృద్ధి సాధ్యమని, గత పాలకులు అభివృద్ధిని అడ్డుకునేందుకు కుట్రలు పన్నుతున్నారని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం పగడ్బందీగా వర్గాలను సమన్వయపరుస్తూ ముందుకు వెళ్తుందన్నారు.
చిన్నారుల భవిష్యత్తుకి ప్రీ స్కూల్ ద్వారానే వారి మంచి భవిష్యత్, బంగారు భవిష్యత్తుకి దారివేసే విధంగా వారు నిరంతరం చేస్తున్న కృషి నిజంగా అభినందించాల్సిన అవసరం ఉంది. దానిలో మన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా పిల్లలకి అన్ని రకాల పోషక ఆహారంతో పాటు వారి విద్యను వాళ్ళు మొదటి నుంచి నేర్చుకోవాలని అంగన్వాడీ టీచర్లు అందరూ కూడా ప్రీ స్కూల్గా కన్వర్ట్ చేస్తూ టీచర్స్గా చేయాలనే ఆలోచనతో పాటు ఈరోజు వారికి యూనిఫామ్ ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేశారు. అన్ని విభాగాల్లో ఇవాళ విద్యా వ్యవస్థను పటిష్టం చేసేటువంటి కార్యక్రమంలో మరి అంగన్వాడీ నుంచే మొదలు పెట్టుకొని అన్ని ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ద్వారా ఇంకా భవిష్యత్తులో విద్యను పూర్తి స్థాయిలో మెరుగు చేసే దిశగా ఈరోజు మన ప్రభుత్వం పోతా ఉంది. సంవత్సర కాలం ఈరోజు ఓటింగ్ అయింది. అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప దినం. ఇదే రోజు నా ఎన్నిక పూర్తయింది ఓటింగ్. 3వ తారీఖు నాడు మా రిజల్ట్ వచ్చి మా విజయం ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సహకరిస్తారు. 7వ తారీఖు నాడు ప్రభుత్వం ఏర్పడ్డది.
3 నెలల ప్రభుత్వ ఏర్పాటు చేసే కార్యక్రమం 4 నెలల పార్లమెంట్ సమయం వృధా అయిన తర్వాత 4 నెలల కాలంలోనే ఈ రాష్ట్రంలో ఈ ఎక్కడ ఎప్పుడు జరగనటువంటి ఒక అభివృద్ధిని చేస్తూ 7.5 లక్షల కోట్లు అప్పు చేసిపోయినా జీతాలు ఇవ్వని పరిస్థితులు ఉన్నాయి. ఇలా జీతాలతో పాటు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా నెరవేరుస్తూ చెప్పనటువంటి మాటలు కూడా దాదాపు 13 స్కీమ్స్ ఇవ్వాలి. రైతు రుణమాఫీ, రైతును ఆదుకోవడం, రైతుకు బోనస్ ఇవ్వడం, మనకు అన్నం పెట్టే ప్రతి రైతుకు కావాల్సినటువంటి దాదాపు 54,000 కోట్ల రూపాయలు ఇప్పటికే వెచ్చించినటువంటి ఒక గొప్ప కార్యక్రమంతో పాటు ఈరోజు ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్, అంగన్వాడీ టీచర్స్ పిల్లల విషయంలో కూడా ప్రతి ఆరు భవనాల ఏర్పాటుతో పాటు వారి యొక్క పౌష్టికాహారం, అక్కడికి వచ్చేటువంటి గర్భిణీ స్త్రీలకి అన్ని రకాలుగా పుట్టబోయే బిడ్డను కూడా ఆరోగ్యంగా ఉండేలా చూసుకునే బాధ్యత తల్లి బిడ్డతో పాటు ఆ బిడ్డకు బంగారు భవిష్యత్తు చేసే కార్యక్రమంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మన ప్రభుత్వం, మీ ప్రభుత్వం అన్ని.